అందరికీ నమస్కారం అండి. మనకి సంక్రాంతి పండుగ అయితే వచ్చేసింది కదండి. మనకి సంక్రాంతి నెల పట్టాక అంటే ధనుర్మాసం స్టార్ట్ అయ్యాక సంక్రాంతి పండుగల్లో భాగంగా మనకి గొబ్బిళ్ళు కూడా పెట్టుకుంటారు కదండి. చక్కగా ధనుర్మాసంలో మహి అయితే గొబ్బిళ్ళని పెట్టుకుందండి. ఈ గొబ్బిళ్ళ వీడియోనైతే చూసేద్దామండి. మరి మనకి ఆవు పేడ ముద్దలు చేసి గొబ్బెమ్మలుగా పెట్టి చక్కగా బంతి పువ్వులతో అలంకరిస్తారండి. ప్రత్యేకంగా బంతి పువ్వులను అయితే వాడతారండి పూజలో. చక్కగా రాధాకృష్ణుల్ని పెట్టారండి అక్కడ. ఆ వినాయకుడి పూజ చేయడానికి కూడా రెడీ చేస్తున్నారండి. గొబ్బెమ్మలు కూడా పెట్టారు. ఈ గొబ్బిళ్ళు పెట్టుకోవడం అంటే చిన్నపిల్లలకి చాలా సరదా కదండి. మా ఫ్రెండ్ వాళ్ళు గొబ్బిళ్ళు పెట్టుకున్నప్పుడు పిలిచేవారండి. ఇంకా ఆ రోజంతా సందడే సందడి. గొబ్బిళ్ళకి వెళ్తున్నాం సాయంత్రం, ఇంచక్క పాటలు పాడతాము, గొబ్బిళ్ళు చుట్టూ తిరిగి ఎంజాయ్ చేస్తాం చక్కగా పాటలు పాడి అనేసి ఒక ఆనందం అండి. కానీ చాలా బాగా చేసేవారు. తర్వాత అంతా అయిపోయాక స్టిక్కర్ ప్యాకెట్లు, రబ్బర్ బ్యాండ్ ప్యాకెట్లు ఏవోటి ఇచ్చేవారండి. నిజంగా చాలా సంతోషకరమైన వేడుకలా పిల్లలందరూ కూడా చక్కగా పాడుతూ ఆడుతూ ఎంజాయ్ చేసేవారండి. ఇక్కడ మహి వాళ్ళ అమ్మగారు దగ్గరుండి పూజనైతే చేయించారండి. మహితో పాటు చెర్రీ కూడా చేసుకుందండి. పిల్లలైతే ఆడడానికి పాడడానికి రెడీగా ఉన్నారండి.
చామంతి పువ్వంటి చెల్లెన్నియావే, తామర పువ్వంటి తమ్మున్నియావే, బంతి పువ్వంటి బావని.
చామంతి పువ్వంటి చెల్లెల్నియ్యవే, తామర పువ్వంటి తమ్ముణ్ణియ్యవే, బంతి పువ్వంటి బావానియ్యవే అని ఎంత చక్కగా పాడుతున్నారో కదండి. నిజంగా మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఉన్న గొప్పతనం అదేనండి. ఎంత బాగుందో చూడండి. నిజంగా ఆ పిల్లలంతా అలా కూర్చుని మహి చెర్రి వాళ్ళ అమ్మగారు పూజ చేస్తుంటే ఎంత బాగుందో కదండి. ఇప్పుడు మహి చెర్రీల పూజ అయితే పూర్తయిందండి. ఇప్పుడు గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ పాటలను కూడా పాడతారండి పిల్లలందరూ కూడా.
నవ్వులు నవ్వెదమా, అటవీ స్థలములు కడిగెదమా, వడవస్త్రంబులు కోరెదమా, కోతి కొమ్మచులాడెదమా, కొమ్మల చాటుల కోతి కొమ్మచులాడెదమా, కొమ్మల చాట.
ఇప్పుడైతే అమ్మాయి తరఫు వాళ్ళు పక్కన, అబ్బాయి తరఫు వాళ్ళు పక్కన కూర్చుని మాట్లాడుకుంటారండి పాట రూపంగా.
పేరేంటి? స్వామి పేరేంటి? స్వరాజ్ లక్ష్మి పేరేంటి? బుజ్జారేకల వయసెంత? స్వామి వయసెంత? స్వరాజ్ లక్ష్మి వయసెంత? 23, బుజ్జారేకల 23, స్వామి చల్లెంత? స్వరాజ్ లక్ష్మి చల్లెంత? స్వామి దండలు పిల్లడున్నాడా? స్వరాజ్ స్వామి దండలు పిల్లడున్నాడు, స్వరాజ్ లక్ష్మి పిల్లడున్నాడు. లక్ష్మి పేరేంటి? బుజ్జరేకల బుజ్జారేకల స్వామి స్వరాజ్ లక్ష్మి వయసెంత? బుజ్జరేకల 25, స్వామి దండలు 25, బుజ్జరేకల సీఏ, బుజ్జారేకల సీఏ, స్వామి దండల సీఏ, స్వరాజ్ లక్ష్మి సీఏ. నాగవల్లికి ఒక వేయక్కర్లేదు, వంటి వంగనక్కర్లేదు, రామండి మామయ్య గారు నాగవల్లికి. 2000 ఇస్తాము, రేగి పళ్ళు ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. 2000 అక్కర్లేదు, రేగి పళ్ళు అక్కర్లేదు, రామండి మామయ్య గారు నాగవల్లి, రామండి మామయ్య గారు నాగవల్లికి. 4000 ఇస్తాము, నల్ల పూసలిస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. 4000 అక్కర్లేదు, నల్ల పూసలక్కర్లేదు, రామండి మామయ్య గారు నాగవల్లి, రామండి మామయ్య గారు నాగవల్లికి. 6000 ఇస్తాము, అన్ని తోటలిస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. 6000 అక్కర్లేదు, అన్ని తోటలక్కర్లేదు, అక్కర్లేదు, వెండి కంచాలక్కర్లేదు, రామండి మామయ్య గారు నాగవల్లికి. 9000 ఇస్తాము, తక్కువ లడ్డూలు ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. 9000 అక్కర్లేదు, తక్కువ లడ్డూలక్కర్లేదు, 10,000 అక్కర్లేదు, పందిరి మంచాలక్కర్లేదు, రామండి మామయ్య గారు నాగవల్లికి.
లక్ష ఇస్తాము, లక్ష్మీదేవి ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. లక్ష కావాలి, లక్ష్మీదేవి కావాలి, వస్తామండి మామయ్య గారు.
మొత్తానికైతే ఆడపెళ్లి వారు మగ పెళ్లి వారికి 1000 నుంచి 1,00,000 వరకు వచ్చారండి. 1,00,000 లక్ష్మీదేవిని ఇస్తానన్నాక ఒప్పుకున్నారండి. అయితే ఇప్పుడు వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఇలా పువ్వుల రేఖలతో ఆశీర్వదిస్తారండి. ఇప్పుడు మహి అయితే గిఫ్ట్స్ అలాగే కృష్ణుడి ప్రసాదం కూడా ఇస్తుందండి. చక్కగా పిల్లలు సంతోషంగా అయితే బయలుదేరుతున్నారండి. గొబ్బెమ్మల గురించి నాకు తెలిసింది నేను చెప్పానండి. మీకు తెలిసింది ఏమన్నా ఉంటే కామెంట్లో పెట్టండి మరి.